ఉపాధి కోసం అని వెళ్లి రష్యా యుద్ధంలో చిక్కుకున్న భారతీయుల పరిస్థితి దయనీయంగా మారింది. భారత్ నుంచి రష్యాకు సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగాల కోసం వెళ్లిన పదహారు మంది భారతీయుల ఆచూకీ మాయమవడం ఇప్పుడు సంచలనంగా మారింది. రష్యా సైన్యంలో నూట ఇరవై ఆరు మంది భారతీయులు చేరగా ఇప్పటికే తొంభై ఆరు మంది తిరిగి స్వదేశానికి చేరుకున్నారు. పన్నెండు మంది యుద్ధంలో ప్రాణాలు కోల్పోగా మరో పదహారు మంది ఆచూకీ లేదని భారత ప్రభుత్వం వెల్లడించింది.
దాదాపు మూడేళ్లుగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతోంది. ఇప్పటికే యుద్ధంలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయినా యుద్ధానికి మాత్రం బ్రేక్ రావడం లేదు. ఉద్యోగాలు ఆశ చూపించిన కొంతమంది ఏజెంట్లు భారతీయులను రష్యా తీసుకువెళ్లి సైన్యంలో చేర్చారు. దీంతో వారంతా అక్కడ రష్యా సైన్యంలో ఉంటూ ఉక్రెయిన్తో పోరాడుతున్నారు. గత ఏడాది కొంతమంది వీడియోలు విడుదల చేయడంతో అసలు గుట్టు రట్టయింది. రష్యా పర్యటనకు వెళ్లిన మోదీ ఆ దేశ అధ్యక్షుడు పుతిన్తో జరిగిన సమావేశంలో భారతీయులను విడిపించే విషయమై చర్చలు జరిపారు. అయితే ఇటీవల కేంద్రం దీనిపై పార్లమెంట్లో సమాధానమిచ్చింది. రష్యా సైనిక దళాల్లో పద్దెనిమిది మంది భారతీయులు ఉన్నారని, వారిలో పదహారు మంది ఆచూకీ గల్లంతైనట్లు ఆ దేశం నుంచి సమాచారం అందిందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈ విషయాన్ని వెల్లడించారు. పద్దెనిమిది మందిలో తొమ్మిది మంది ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారని ఆయన తెలిపారు. ప్రస్తుత ఘర్షణల్లో రష్యా సైనిక దళాల్లో పన్నెండు మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయినట్లు ఆయన తెలిపారు. రష్యా సైనిక దళాల్లో ఉన్న భారతీయుల గురించి తాజా సమాచారాన్ని అందజేసి వారిని త్వరగా మాతృదేశానికి తిరిగి పంపించేలా చూడాలని ఇప్పటికే రష్యా ప్రభుత్వానికి భారత్ విజ్ఞప్తి చేసింది. రష్యా సైన్యంలో సేవలు ముగిసిన తొంభై ఏడు మంది భారతీయులు తిరిగి స్వదేశానికి చేరుకున్నారు. ఉక్రెయిన్తో రష్యా యుద్ధంలో ఈ వివాదానికి ఏమాత్రం సంబంధం లేని భారతీయులు కూడా సమిధలుగా మారుతున్నారు. రష్యాలో జాబ్ పేరిట కొందరు ఏజెంట్లు యువకులను ఆశపెట్టి యుద్ధరంగంలోకి దింపడంపై ప్రస్తుతం ఆగ్రహావేశాలు పెల్లుబుకుతున్నాయి. కొన్నేళ్ల క్రితం భారత్కు చెందిన పలువురు యువకులను కొందరు ఏజెంట్లు నెలకు రెండు లక్షల శాలరీ ఆశ చూపి ఉచ్చులోకి దింపారు. రష్యాలో సెక్యూరిటీ గార్డులు, వంటవాళ్లు, హెల్పర్లుగా జాబ్స్ ఉన్నాయని చెప్పి తీసుకువెళ్లారు. అక్కడికి చేరుకున్నాక వారిని బలవంతంగా రష్యా సైన్యంలో చేర్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇలా పదమూడు మంది వెళ్లగా కొంతమంది యుద్ధరంగంలో కన్నుమూశారు. గాయాల పాలైన మరికొందరు అదృష్టవశాత్తు స్వదేశానికి చేరుకోగలిగారు.
ప్రస్తుతం రష్యాలో ఎనిమిది మంది భారతీయుల ఆచూకీ దొరకకపోవడంతో వారి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సెక్యూరిటీ గార్డుగా జాబులు ఇప్పిస్తామంటూ కొంతమంది డబ్బులకు ఆశపడి భారతీయులను రష్యా పంపి యుద్ధంలోకి దింపుతున్నారు. అక్కడికి చేరుకున్నాక తిరిగి వచ్చే పరిస్థితి లేకపోవడంతో వారు బిక్కుబిక్కుమంటూ యుద్ధంలో పాల్గొంటున్నారు. మరోవైపు ఇలా రష్యా చేరుకున్నాక వారికి కొన్ని రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి యుద్ధంలోకి పంపుతున్నారు. భారత విదేశాంగ శాఖ ప్రకారం రష్యాలో మొత్తం నూట ఇరవై ఆరు మంది భారతీయులు చేరారు. వారిలో తొంభై ఆరు మంది ఇప్పటికే స్వదేశానికి చేరుకున్నారు. పన్నెండు మంది యుద్ధరంగంలో మరణించగా మరో పదహారు మంది ఆచూకీ మాత్రం ఇంకా తెలియరాలేదు. తమ జీవితాలను చిన్నాభిన్నం చేసిన ఏజెంట్లపై తక్షణ చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబాలు డిమాండ్ చేస్తున్నాయి. తమ బిడ్డలను ఇంటికి చేర్చాలంటూ కేంద్రానికి విజ్ఞప్తి చేస్తున్నాయి. అయితే సైన్యంలో విదేశీయులను చేర్చుకునే విధానానికి రష్యా రక్షణ శాఖ గత ఏడాది ఆగస్టులోనే ముగింపు పలికింది. కానీ అప్పటికే అనేక కుటుంబాలకు జరగవలసిన నష్టం జరిగిపోయింది.